హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నిన్న వచ్చేసి మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళాము. చూడండి, మెచ్యూర్ ఫంక్షన్ వీడియో పెడుతున్నాను. అమ్మ ఇంటి దగ్గర నుంచి మా బావ వాళ్ళు పక్కన పక్కనే ఉండేది. మా బావ వాళ్ళ మనమరాలది, కూతురు బిడ్డది ఫంక్షను, మెచ్యూర్ ఫంక్షను. వెళ్తున్నాం, అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సార్ తీసుకొని వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ నుంచి ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు దగ్గరే, అక్కడికి వెళ్తున్నాం అందరు సార్ తీసుకొని. కూతుర్లు అందరూ వెళ్తున్నాం తీసుకొని. చూడండి, ఇక్కడ నుంచి అక్కడికి కొంచెం దగ్గరే అమ్మాయి వాళ్ళ ఇల్లు. నిన్న వీడియో అప్లోడ్ తీసినాం కానీ అప్లోడ్ చేసే టైం లేదు. నిన్న ముక్కోటి ఏకాదశి ఒకటి అది ఉంది. ఇక్కడ నిన్న ఫంక్షన్ రెండు, నాకు టైం లేదు పెట్టేకి. నిన్నే పెడదామంటే ఫంక్షన్ వీడియోలు, అందుకే ఈరోజు పెడుతున్నాను. చూడండి, ఫంక్షన్ హాల్కి అయితే చేరుకున్నాము. అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఫంక్షన్ పెట్టిండేది. అక్కడి నుంచి అంత సారీ అయితే తీసుకొని అక్కడ పెడుతున్నాము. చూడండి, ఇవి అమ్మాయికి అదంతా పెట్టేసినాక అమ్మాయిని తీసుకొస్తారు. అప్పుడు అంతవరకు తయారు. మేము తెచ్చిన సారీ అంతా పెట్టినాక మా బావాళ్ళు మేనమామ గారు సారీ పెట్టాలి కాబట్టి అది తెచ్చినాక పెట్టినాకే అమ్మాయిని కూర్చోబెడతారు. చూడండి, అందరు పెట్టేస్తున్నారా? ఇక్కడ పెట్టేసినాక అమ్మాయిని తీసుకొస్తారు. ఇవి చూడండి, ఇక్కడ వచ్చిన చుట్టాలు చూపిస్తాను చూడండి. ఇక్కడంతా చుట్టాలు అంటే సో మా బంధువులు అందరూ, ఇంకా బయట వాళ్ళు రాలేదు, ఇంకా బంధువులు వస్తున్నారు. ఇంకా అప్పుడు అంతా వచ్చిన వాళ్ళు అంతా వీళ్ళంతా బంధువులే, ఇంకా బయట వాళ్ళు రాలేదు. చూడండి, ఇక్కడంతా చూపిస్తాను. కామెడీ చేస్తున్నారు చూడండి, హాయ్ చెప్తున్నారు. ఇక్కడంతా బంధువులే వీళ్ళంతా. అమ్మాయి తరపు వాళ్ళు అంతా, మా తరపు వాళ్ళు, వాళ్ళ తరపు వాళ్ళు అంతా బంధువులే. ఇక్కడ చూడండి, ఇక్కడంతా వచ్చినారు, ఇక్కడంతా కూర్చున్నారా. ఇంకా చాలామంది వచ్చినారు, కూర్చునే ప్లేస్ లేదు. అది ఇంకా చాలామంది వచ్చేసి మేము పైన కొంతమంది, కానీ జనాలు అయితే బాగా వచ్చినారు ఫంక్షన్ కాబట్టి. నిన్న ముక్కోటి ఏకాదశి ఒకటి ఫంక్షన్, అది పండగ కదా. నిన్న ముక్కోటి ఏకాదశి. మా పెద్దత్త, అమ్మాయి వాళ్ళ నాయనమ్మ. ఇక్కడ చూడండి, వీళ్ళంతా బంధువులే. చూడండి, ఇక్కడ పెట్టేసినాము. ఇది ఫంక్షన్ రెడీ చేసిండేది. చూడండి, ఇక్కడ అంతా పెట్టేసాం సారీ. ఇప్పుడు అమ్మాయిని తీసుకొస్తారు. ఇక్కడ నుంచి అంత అమ్మాయిని తీసుకొచ్చినారు, అంత కూర్చోబెట్టినారు కదా. ఇప్పుడు మేనమామ గారు పెట్టాలి ఇవన్నీ. మేనమామ సారీ అని మేనమామ గారు పెట్టిన తర్వాత అందరు పెట్టాలి. మేనమామ గారు మేనత్త గారు అని వాళ్ళతో పెట్టిస్తారు. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు మేనమామ గారు, అమ్మాయి వాళ్ళ నాన్న, వచ్చిన చుట్టాలు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫుల్ అయిపోయినారు ఫంక్షన్ హాల్. జనాలు కూర్చునేలేక ఫంక్షన్లో ఇంటి ముందర కదా, అక్కడ సన్నగే ఉంది సందు, ఆడే ఫంక్షన్ పెట్టింది ఇంటి ముందరే. ఆడికి ఫుల్ అయిపోయినారు. కూర్చునే ప్లేస్ లేక అక్కడంతా నిలబడుకున్నారు. చూడండి, అటు వరకు ఉన్నారు జనాలు, ఫుల్ అయిపోయినారు ఇక్కడంతా. చూడండి, అక్కడంతా మొగళ్ళంతా లాస్ట్ కుట్టేసి కూర్చున్నారు. ఇక్కడంతా ఇంక చూడండి, ఫంక్షన్ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు అమ్మాయికి పెడతారు ఇవన్నీ. చూడండి, మేనమామ గారు, మేనత్త గారు. ఇలాగే మీ ఊర్లో అంటే ఫంక్షన్ ఇలాగ చేస్తున్నారు అంటే ఒక కామెంట్ పెట్టండి, లేదన్నా ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మేము పెట్టినాము, మా మేనత్త కూతురు నేను ఇద్దరం కలిసి పెట్టినాము. అమ్మాయి సారీ కట్టుకొని వచ్చినాక చూడండి, మేము ఇవన్నీ గిఫ్ట్స్ తెచ్చినట్టు పెట్టినాము, అందరూ పెట్టినారు. ఇప్పటి నుంచి వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్స్ పెడతారు. ఇప్పుడు బయట వాళ్ళందరూ తెచ్చిన వాళ్ళందరూ, అమ్మాయి వాళ్ళు పెట్టినాక అయిపోయినాక మేము పెట్టినాం కదా, ఇప్పటి నుంచి అందరూ పెడతారు. చూడండి, ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసి వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు సార్లు పెట్టినా అంటే వేరే వాళ్ళు కూడా పెట్టమన్నారు. వాళ్ళది గిఫ్ట్స్ మాది రెండు పెట్టినాము, శారీ తెచ్చినాము. చూడండి, పెట్టినాము. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.
హాయ్ చెప్పురా.
ఈ అమ్మలు ముగ్గురు ఈడే ఉన్నారు.
హాయ్ చెప్పండి అందరూ.
అల్లరి.
ఏ, కడుపు పడేయండి పాపా.
ఏయ్, కింద దిగు, కుర్చీ మీద కూర్చో.